హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీకాకుళం జిల్లాలోని రణస్థలం మండలంలోని పాతర్లపల్లి గ్రామంకి సంబంధించినటువంటి ఆ గ్రామం దగ్గరలో ఉన్నటువంటి ఒక కొండ ఇది. ఈ కొండ చూస్తే మనకి ఇక్కడ చాలా త్రవ్వకాలు జరుగుతున్నాయి. ఇలా రోజు రోజుకి త్రవ్వకాలు పెరిగిపోయి కొండ మట్టి అంతా తరిగిపోయి చివరికి కొండ కూడా తగ్గిపోతుంది. మరి ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతికి వినాశనం చేస్తున్నట్టే. ఈ కొండ వల్ల ఉపయోగం ఏంటంటే, ఇది సముద్రంకి దగ్గరగా ఉండడం వల్ల సముద్రం నుంచి వచ్చినటువంటి పెద్ద పెద్ద తుఫాన్లను, ఆ యొక్క గాలుల్ని అడ్డుకోగలదు. మరి ఈ కొండ రోజు రోజు ఇలా తవ్వుకుంటూ పోతే తరిగిపోయి ఈ కొండ లేకపోతే రేపు వచ్చినటువంటి పెద్ద పెద్ద తుఫాన్లు అడ్డుకునేది లేక ఈ పరిసర గ్రామ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా కొండలను తవ్వి మట్టిని పెరిగేయడం అనేది దీనికి ఎవరు పర్మిషన్ ఇవ్వరు. కానీ అక్రమ తవ్వకాలే జరుగుతున్నాయి. దీన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. మరి ఇలాంటి వాటి వల్లే చాలా ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. మరి కేరళలో వాయనాడులో జరిగినటువంటి సంఘటనలు కూడా మనం చూసాం కదా. ఇటువంటివి జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.